సక్సెస్ అయిన లీడర్స్ మోటివేషన్స్ ఉంటాయి, వాళ్ళ ఎలాగ సక్సెస్ స్టోరీస్ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం అందరం కూడా నిరంతరం విద్యార్థులా నేర్చుకుంటూ నేర్పిస్తూ ముందుకు వెళ్తూ సక్సెస్ అవ్వాలి. అది మన సిస్టమ్. అంత మిక్కిలి కొత్తవి బయటివి ఇక్కడ ఏమి ఉండవు. ఇక్కడ అంతా కూడా మన సిస్టమ్ అంతా ఒక పద్ధతిలో ఉంటుంది. దానిలో భాగంగా CNT cellular nourishment therapy ఈ పద్ధతిలో తయారు చేయబడిన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ vestige అనే కంపెనీలో కొన్ని ప్రొడక్ట్ గురించి, అన్ని ప్రొడక్ట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మనకి సమయం సరిపోతుంది. ఎందుకంటే 450కి పైగా ప్రొడక్ట్ మన దగ్గర ఉన్నాయి. మీరు వీటన్నిటి గురించి ఒకే రోజు తెలుసుకోవాలనుకుంటే ఈ సమయం సరిపోదు. ఎందుకంటే మన కంపెనీ ఏ ప్రొడక్ట్ తయారు చేసినా సుమారుగా 2 నుంచి 2.5 సంవత్సరాల పాటు దాని మీద రీసెర్చ్ చేసి ఆ ప్రొడక్ట్ వన్స్ ఒకసారి బయటికి లాంచ్ అయిన తర్వాత దాని మీద ఎటువంటి రిజెక్షన్స్ ఉండకూడదు. అంటే ఎన్నో రకాలుగా టెస్టులు చేసిన తర్వాత ప్రూవ్ అయిన తర్వాతే ఆ ప్రొడక్ట్ను మనకి బయటకు రిలీజ్ చేయడం జరుగుతుంది. సార్ నో? అటువంటి క్రమంలో మన దగ్గర కంప్లీట్గా కాన్సన్ట్రేట్ ప్రొడక్ట్స్. ఏంటివి? Concentrate products. ఈ ప్రొడక్ట్లు ఏంటంటే ఇంతలో ఉండాల్సిన గుణాన్ని తీసుకొచ్చి ఇంతలో తెచ్చిస్తుంది అనమాట. వాటన్నిటిని మనం చక్కగా వాడితే దానివల్ల రిజల్ట్ మనకి 100% వస్తుంది. ఈ శరీరానికి కావలసిన పోషకాంశం అనేది మనకి ఏ రకంగా అందుతుంది, ఎందులో ఉంది అనే విషయాల గురించి ఈరోజు మన ముందు ఒక 4-5 ప్రొడక్ట్ల గురించి అన్నింటి గురించి చెప్పలేం కదా. మా ఇంటిలో ఏదైతే వాడుతున్నామో మన కంపెనీ సిస్టమ్ ఏంటంటే ఫస్ట్ యూజ్ చేయాలి, దాన్ని షేర్ చేయాలి. అదే మేము ఏదైతే వాడామో వాటిలో కొన్ని ప్రొడక్ట్ గురించి మేము తెలుసుకున్న జ్ఞానం, మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ గురించి తెలియచేయడానికి the great leader మీ అందరి ఆదరాభిమానాలతో రేఖా మేడం గారు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. Welcome.
Okay, good morning. Good morning ladies. Good morning. Okay, myself Rekha Mahesh. మాది శ్రీకాకుళం, కానీ ప్రస్తుతం ఇక్కడ మేము వైజాగ్లోనే ఉంటున్నాము. బిఫోర్ vestige అయితేను ఎన్నో బిజినెస్లు చేసాం, ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్లు చేసాం, అన్నింటిలో లాస్ అయిపోయి లాస్ట్కి ఈ సిస్టంలోకి రావడానికి కారణం ఏమైనా ఉంది అంటే ఇన్వెస్ట్మెంట్ లేని బిజినెస్ అనేసి ఆ ఒక్క కారణంతో వచ్చాం. నెక్స్ట్ ప్యాసివ్ ఇన్కమ్ ఉంది అనేసి పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వచ్చు అనేసి ఆలోచనతో ఈ సిస్టంలోకి అడుగు పెట్టడం అయింది. ఓకే, మాకైతే ఈ అవకాశం ఇచ్చింది ఒక ఆటో డ్రైవర్ ద్వారా మాకు ఈ అవకాశం వచ్చింది, భాస్కర్ సార్ అనేసి. మాకు ఒక ఎవరు మా గ్రేట్ మెంటర్ ఎప్పుడు చెప్తా ఉంటారు, అవకాశం ఎవరు ఇచ్చారనేది కాదు, వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఎస్, ఏ దేవుడైనా హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్స్ ఏ దేవుడైనా సరే వరం ఇస్తాడా శాపం ఇస్తాడా అంటే కేవలం అవకాశాలు మాత్రమే ఇస్తాడు, వరము ఇవ్వడు శాపము ఇవ్వడు అనేసి చెప్తారు. ఆ వచ్చిన అవకాశాన్ని మేము అందిపుచ్చుకొని ఇప్పుడు స్టార్ లెవెల్ అనేసి అచీవ్మెంట్ తీసుకొని ఇప్పుడు మీ అందరి ఆదరాభిమానాలతో ఈ స్టేజ్ లో థర్డ్ అచీవ్మెంట్ కూడా ఉన్నాము.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరు దేనికోసం వచ్చారు? హెల్త్ కావాలి. హెల్త్ ముఖ్యమా, వెల్త్ ముఖ్యమా?
రెండు ముఖ్యమే.
First, yes, first of all health.
Health.
ప్రతి ఒక్కరికి హెల్త్ ముఖ్యమే. దాంతో పాటు ఒక్క హెల్త్ ఉంటే సరిపోతుందా?
సరిపోదు.
ఇన్కమ్. ఒక హెల్దీగా ఉన్నాము, హెల్దీగా ఉండే పర్సన్స్ కి ఇన్కమ్ లేదు, వాల్యూ ఉంటుందా ఆ పర్సన్ కి? ఓకే, బోలెడంత డబ్బులు ఉన్నాయి, హెల్త్ లేదు, హెల్దీగా లేము, ఏమైనా ఇంపార్టెంట్ ఉంటుందా ఆ పర్సన్ కి?
ఆరోగ్యం లేకపోతే వాల్యూ ఉండదు.
లేదు. రెండు ఈక్వల్ గానే ఉంటేనే ఆ పర్సన్ కి వాల్యూ అనేది ఉంటుంది.
వస్తుంది.
ఓకే ఓకే, మాట్లాడండి కదా.